ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది, కర్కాటక రాశి వారికి ఏ పూజలు చేయడం వల్ల శుభ శుభ ఫలితాలను పొందబోతున్నారు, ఏ దానాలు ఇవ్వడం వల్ల మంచి జరగబోతుంది, అసలు రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి ఏం జరగబోతోంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కర్కాటక రాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం గడ్డు కాలముగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కాక నిరాశ తప్పదు. కుటుంబ ఆర్థిక విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల చికాకు తప్పవు. గృహంలో శుభకార్యాలు వాయిదా పడతాయి. సోదరవర్గం నుండి కొంత సహకారము లభిస్తుంది. సంతాన వ్యవహారాలు కొంత సామాన్యంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. శత్రు సమస్యలు ఇతరుల సహకారంతో పరిష్కరించుకుంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. వృత్తి ఉద్యోగమునందు శ్రమ ఎక్కువగా ఉండు ఆదాయం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. విద్యార్థుల పరీక్షలు ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. కొన్ని రంగాల వారికి అనుకూలంగా ఉన్నది. ఇక ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం మంచిది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలు తప్పవు. శనివారం శనీశ్వరునికి తైలాభిషేకం, రాహుకేతు పూజ చేయాలి. నల్ల నువ్వులు శనివారం రోజున దానం ఇవ్వడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఇదండి రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలో కర్కాటక రాశి వారికి జరగబోయేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై సలహాలు సూచనలు ఇవ్వాలని మా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వేరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. సర్వే జన సుఖినో భవంతు.